రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. సోము అనిల్ కుమార్ రెడ్డి. కేంద్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే రాష్ట్రానికి 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుందని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోము అనిల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఉదయగిరి పట్టణంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
మిత్రులందరికీ నమస్కారాలు. పిలవగానే ఇక్కడి వరకు ఇచ్చేసినందుకు. అయితే ఈరోజు చాలా ఆనందంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉదయగిరి అభ్యర్థిగా పోటీ చేసేటువంటి అవకాశం కల్పించినందుకు ఈరోజు చాలా ఆనందంగానూ ఉంది, అలాగే ఎంతో బాధ్యతగానూ ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరం కూడా, కాంగ్రెస్ కార్యకర్తలం కావచ్చు, లేకపోతే మాతో పాటు ఉన్నటువంటి మండల అధ్యక్షులు కావచ్చు, అందరం కూడా కలిసి ఈరోజు పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతైనా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ ఉదయగిరి మీద ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. ఇది మనందరం కూడా చూడబోతున్నాం. తొమ్మిది రకాలైనటువంటి మేనిఫెస్టోలో బెనిఫిట్స్ ఇచ్చారు. ఇవాళ ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి కుటుంబానికి, పేద కుటుంబానికి 8,333 రూపాయలు ప్రతి నెల ఇంటికి. నెలకెంతండి? 8,333 రూపాయలు ప్రతి నెల. అలాగే ఒక ఇంట్లో భర్త చనిపోయి ఎవరైనా వితంతువులు ఉంటే 4,000 రూపాయలు పెన్షన్. భర్త చనిపోయి ఎవరైనా ఉంటే 4,000 రూపాయలు పెన్షన్. అలాగే వికలాంగులు ఉంటే 6,000 రూపాయలు పెన్షన్. వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్. దీంతో పాటు మనం రాజశేఖర రెడ్డి గారు అద్భుతంగా సక్సెస్ఫుల్గా రన్ చేసినటువంటి మనకి ఉపాధి హామీ పథకానికి ఆ రోజు చాలా తక్కువ వచ్చేది. మరి ఈరోజు ఎంత? 400 రూపాయలు ఉపాధి హామీ కింద డైలీ వేజ్ కూలీకి ఇవ్వబోతున్నాం. అదే కాకుండా 2 లక్షల రూపాయలు, ఏమిటి? 2 లక్షల రూపాయలు. ప్రతి రాష్ట్రంలో అద్భుతమైనటువంటి స్కీమ్ అని చెప్పుకునేది ఏంటి? రుణమాఫీ. 2 లక్షల రూపాయల రుణమాఫీని మన మేనిఫెస్టోలో పెట్టాం. దీంతో పాటు ప్రతి పేద కుటుంబం ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం, లేకపోతే ఇల్లు కట్టుకునే ఫెసిలిటీ. దీంతో పాటు ఉచిత విద్య, కేజీ టు పీజీ ఉచిత విద్య. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, ఎందుకు దీని గురించి మనం డిస్కస్ చేసుకోవాల్సి వస్తుందంటే ప్రతి ఒక్క విషయం నడిపించడం కోసం, అలాగే ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గం నుంచి కూడా సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా వాస్తవాన్ని గుర్తించి, రాష్ట్ర ప్రభుత్వాలు లేదు గడిచినటువంటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేసినటువంటి మంచి చెడులను కూడా గుర్తెరిగి, ఏ ప్రభుత్వం వస్తే మంచిదని ఆలోచించి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి సామాన్యుడు కూడా ప్రతి ఒక్క రైతు కూడా, ప్రతి ఒక్క మనిషి కూడా ఆలోచించి కానీ హస్తం గుర్తుకి కానీ ఓటేసినట్లయితే వారి యొక్క భవిష్యత్తు బంగారపాట కాబోతుంది. అందుకే చెప్పాం మనం, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అని. ఆ ఇంటింటా సౌభాగ్యం చేకూరాలంటే ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.